అనపర్తి నియోజకవర్గానికి సంబంధించి R&B డిపార్ట్మెంట్ ఇంజనీర్లతో ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి సమీక్ష చేశారు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గానికి సంబంధించి R&B డిపార్ట్మెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు, డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు, నాలుగు మండలాల అసిస్టెంట్ల ఇంజనీర్లతో నియోజకవర్గంలోని రోడ్ల పరిస్థితిపై ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి సమీక్ష నిర్వహించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ కాకినాడ రాజమహేంద్రవరం కెనాల్ రోడ్డు పునర్నిర్మాణం అత్యవసరమని, అనేక ప్రమాదాలకు కారణమవుతున్న ఈ రోడ్డును మొదట ప్రయాణానికి ఆటంకం లేకుండా మరమ్మతులు చేస్తామన్నారు. డబుల్ ఇంజిన్ సర్కార్ కావడంతో కేంద్రంతో చర్చించి కెనాల్ రోడ్డుకు శాశ్వత పరిష్కారం చూపించేందుకు తాను రాజమహేంద్రవరం ఎంపీ పురంధరేశ్వరితో కలిసి శాశ్వత పరిష్కారానికి కృషి చేస్తామన్నారు.
వాళ్ళందరూ కూడా రాజమండ్రి వెళ్ళాలంటే అదే రోడ్డు. అదేవిధంగా పూర్వపు జిల్లా కేంద్రం కాకినాడకి వెళ్ళాలి అంటే కూడా అదే రోడ్డు. రోడ్లకి అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలనేది ప్రతి ఒక్కరి ఆలోచన. ఐదు సంవత్సరాల పాటు యాన్యువల్ మెయింటెనెన్స్ కూడా లేని పరిస్థితిలో ఇవాళ రోడ్లు మళ్ళీ పునర్నిర్మాణం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాకినాడ రాజమండ్రి కెనాల్ రోడ్డు రెండు దశలుగా చేయాలనేది నా ఆలోచన. మొట్టమొదటిగా ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా, టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ ఇబ్బంది లేకుండా సాధారణ పరిస్థితుల్లో రవాణా జరిగే విధంగా ముందుగా అత్యంత వేగంగా ప్యాచ్ వర్క్ కానీ అవసరమైన చోట్ల కొంత లేయర్స్ వేసి కానీ బాగు చేసినట్టయితే ముందుగా ఇబ్బంది తీరుతుంది. మరి దాన్ని డీటెయిల్డ్ గా ఏ విధంగా చేయాలనేది వాళ్ళ దగ్గర నుంచి రిపోర్ట్స్ అడిగా R&B డిపార్ట్మెంట్ నుంచి, అదే నేషనల్ హైవేస్ నుంచి రిపోర్ట్స్ తీసుకుని దాన్ని నేను కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి కేఆర్ రోడ్డుని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని దాన్ని పునర్నిర్మాణం చేస్తాం. అదేవిధంగా సింగంపల్లి నుంచి రంగంపేట వెళ్లే రహదారి కనీసం సైకిలిస్ట్ కూడా వెళ్ళలేని పరిస్థితిలో ఉంది. దాన్ని కూడా ఇమీడియట్ గా టేకప్ చేసి చెయ్యాలి. అదేవిధంగా మిగిలిన అన్ని రోడ్లు కూడా ఎక్కడెక్కడైతే ప్యాచ్ వర్క్స్ అవసరం ఉన్నాయో, ఎక్కడైతే పునర్నిర్మాణం చేయాల్సిన అవసరం ఉన్నాయో అన్నిటికీ సంబంధించి ఒక డీటెయిల్డ్ రిపోర్ట్స్ ఇప్పుడు అడిగాను. అవన్నీ వచ్చిన తర్వాత చీఫ్ ఇంజనీర్ స్థాయిలో కానీ, మంత్రి స్థాయిలో కానీ, ముఖ్యమంత్రి స్థాయిలో కానీ ఎక్కడ ఏది అవసరం అయితే అందరితో సంప్రదించి, ప్రధానంగా ఇవాళ గత ఐదు సంవత్సరాలుగా కాంట్రాక్టర్లు తీవ్రమైన ఇబ్బందులు, ఎవరికి పేమెంట్లు లేని పరిస్థితుల్లో ఎవరు కాంట్రాక్టర్లు కూడా పనిచేయడానికి ముందుకు రావడం లేదు. అది ముఖ్యమంత్రి గారి దృష్టిలో కూడా ఉంది. చంద్రబాబు నాయుడు గారు కూడా పదే పదే ఆ విషయం మాట్లాడటం జరిగింది. అవి ఏ విధంగా పరిష్కారం చేయాలి, దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనేది ఆలోచన చేస్తాం. ప్రజల అవసరాలు తీర్చడం తక్షణ కర్తవ్యంగా నేను ముందుకు వెళ్తాను. దానిలో భాగంగానే ఇవాళ R&B అధికారులతో సమావేశం కావడం జరిగింది. Thank you thank you.